హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. రెండు రోజుల క్రితం శనివారం ట్విట్టర్ అంటే ఇప్పుడు ఎక్స్ అంటారండి, అందులో తలశిల రఘురాం గారితో ఒక స్పేస్ పెట్టడం జరిగింది. దాదాపు రెండు గంటల సేపు వారు మన పార్టీ అభిమానులతో, సపోర్టర్స్తో మాట్లాడడం జరిగింది. చాలా విషయాలు వారు పంచుకున్నారు. ఈ సందర్భంగా ముందుగా తలశిల రఘురాం గారికి ధన్యవాదాలు. వారు ఎప్పుడు కూడా బయట ఎక్కువగా మాట్లాడింది మనం చూడలేదు. I think first time అనుకుంటాను ఇలా కార్యకర్తలతో మీడియాలో ఇంటరాక్ట్ అవ్వడం. ఆఫ్ కోర్స్ వారు ప్రోగ్రామ్ కోఆర్డినేటరు, వారు జనరల్ సెక్రటరీ ఎమ్మెల్సీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆప్తులు. వారు రాష్ట్రంలో ఉన్న అందరు నాయకులతో పరిచయాలు ఉంటాయి వారికి. అంటే వన్ టు వన్ మాట్లాడడం ఎప్పుడూ చేస్తూనే ఉంటారు వారు. కానీ ఇలా సోషల్ మీడియాలో, మీడియాలో ఇంతసేపు వారు కార్యకర్తలతో మాట్లాడడం, ముచ్చటించడం ఇది ఫస్ట్ టైం. సో ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ చాలా విషయాలు మాట్లాడారు. కానీ ఇక్కడ నాకు మన వ్యూవర్స్ కూడా చెప్పాలనిపించింది ఈ విషయం అండి. నేను కూడా విన్నాను రెండు మూడు సార్లు పెద్దలు అంటే రాజశేఖర రెడ్డి గారితో అనుబంధం ఉన్న వాళ్ళు మాట్లాడడము నేను కూడా విన్నాను, నా దృష్టి కూడా వచ్చింది. వాళ్ళు చెప్పేది ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు పలకరిస్తారు, ఒక వార్ రూమ్ లాంటిది పెట్టుకుంటారు. ఒక సోదరుడు కూడా క్వశ్చన్ అడిగాడు, అంటే ఏదైనా ఒక ఫంక్షన్కి కానీ లేకపోతే ఒక పబ్లిక్ మీటింగ్ వెళ్ళినప్పుడు ముందు రోజు అక్కడికి చేరుకొని అక్కడ ఒక గెస్ట్ హౌస్లో స్టే చేస్తారు, ముఖ్య నాయకులందరినీ పిలిచి మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయట్లేదు కదా అని ఎవరో ప్రశ్నిస్తే దానికి తలశిల రఘురాం గారు సమాధానం చెప్పారు. వారి సమాధానం విన్న తర్వాత అవును, నాకు అసలు ఈ ఐడియానే రాలేదు కదా అని నాకు అనిపించింది. ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి రాజశేఖర రెడ్డి గారికి ఆ విషయంలో వ్యత్యాసం ఉందా, వ్యత్యాసం ఉంటే ఎందుకు ఆ వ్యత్యాసం ఉంది అన్నది చాలా చక్కగా వివరించారండి. రాజశేఖర రెడ్డి గారి హయాంలో మనం ఒకసారి చూస్తే రాజశేఖర రెడ్డి గారు, రఘురామ్ గారు చెప్పిందండి, అంటే ముఖ్య నాయకుల్ని మాత్రమే కలిసేవారు. అప్పట్లో రాజకీయాలు చాలా డిఫరెంట్గా ఉండేటువంటి. అంటే అప్పుడు రాజకీయాలు అంటే ఊర్లో ఒక గ్రామ పెద్ద ఉన్నాడు అనుకోండి, అతను వెళ్ళి తన పైన నాయకుల్ని కలవడము, వచ్చి గ్రామంలో ఉన్న వాళ్ళకి వార్తలు చేరవేయడం, ఇవన్నీ జరిగేటివి. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు కలుస్తున్న జనంతో పోల్చుకుంటే పది పర్సెంట్ కూడా రాజశేఖర రెడ్డి గారు కలిసిండ్రండి అని యావరేజ్ నేను చెప్తున్నాను. ఎందుకంటే గతంలో మీరు చూస్తే పరిస్థితులు చాలా భిన్నంగా ఉండేటివి. ట్రాన్స్పోర్టేషన్ అనేది చాలా తక్కువ, అండ్ ఆల్సో స్మార్ట్ ఫోన్స్ ఇవి లేవు, ఫోటోల పిచ్చి అప్పుడు అస్సలు లేదు, అస్సలు లేదు. సో అప్పుడు ఏం జరిగేదంటే, ఇప్పుడు మా ఊరి పక్కనే రాజశేఖర రెడ్డి గారు అంటే వారిది పులివెందుల, మాది ముద్దునూరు, ఒక ముప్పై ఐదు కిలోమీటర్లు. నేనే ఎప్పుడూ రాజశేఖర రెడ్డి గారిని పులివెందులకు వెళ్ళి అదే పనిగా చూసింది లేదు. నాకు రాజశేఖర రెడ్డి గారు అంటే చాలా అభిమానం. తొంభై ఆరు ఎలక్షన్స్ అప్పుడు మా ఇంటికి వచ్చినప్పుడు ఒకసారి చూశాను. నేను రెండు మూడు సార్లు రాజశేఖర రెడ్డి గారిని చూసింటాను. ఇంకా వారు ఏమైనా వచ్చినప్పుడు పలకరించడం నాకు అది కూడా గుర్తులేదు. సో రాజశేఖర రెడ్డి గారితో ఇంటరాక్షన్స్ చాలా తక్కువ. జగన్మోహన్ రెడ్డి గారిని నేను క్లోజ్గా చూసిన వాడిగా చెప్తున్నాను. రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి మా ఊరు ఎంతండి, ముప్పై కిలోమీటర్లు. మా ఊరు నుంచి కూడా ఎవరు వెళ్ళేవాళ్ళు కాదు. అంటే వెళ్ళకూడదని కాదు, అప్పట్లో ట్రాన్స్పోర్టేషన్ సరిగా ఉండేది కాదు. అందరూ బస్సుల్లోనే ప్రయాణించేవాళ్ళు. మేబీ రాజశేఖర రెడ్డి గారి హయాంలో మా ఊర్లో ఒక రెండు బైకులు, ఒక బైక్ ఉండేదేమో. కార్లు నాకు తెలిసి ఎవరికున్నాయి అబ్బా కార్లు, ఎవరికి కార్లు ఉండేవి కాదు మా ఊర్లో. అంటే మా తాతకు ఉండింది కానీ మా తాత మా ఊర్లో ఉండేవాడు కాదు. మాకు కూడా కార్లు టూ థౌజండ్లో అప్పుడు మేము కారు కొన్నాం, అంతవరకు మాకు కారు లేదు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ట్రాన్స్పోర్టేషన్ అనేది చాలా తక్కువ ఉండేది. ఇప్పుడు మా ఊరికి ఒక రెండు బస్సులు ఏమో వచ్చేటివి, ఆటోలు ఇవన్నీ కూడా తక్కువ. సో ఏదైనా అత్యవసరం ఉంటే ఒక ఊర్లో ఒక పెద్ద నాయకుడు వెళ్ళి రాజశేఖర రెడ్డి గారిని కలిసి వచ్చేవాళ్ళు. ఆ నాయకుడు వచ్చేసి ఊర్లో మిగతా వాళ్ళందరికీ చెప్తే వాళ్ళందరూ కూడా మేము రాజశేఖర రెడ్డి గారితో మాట్లాడాము, కలిసాము అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకునేవాళ్ళు. అంటే వాళ్ళ నాయకుడు మాట్లాడితే వాళ్ళు మాట్లాడినట్లే అప్పుడు ఫీల్ అయ్యేవాళ్ళు. చాలా తక్కువ ట్రాన్స్పోర్టేషన్. ఇప్పుడు చుట్టుపక్కల గ్రామాల నుంచి ఎగ్జాంపుల్ చెప్తున్నా, వెళ్ళాలంటే ఒకరిద్దరు వెళ్ళే వాళ్ళు తప్పితే ఎక్కువ మంది వెళ్ళేవాళ్ళు కాదు. అండ్ ఆల్సో రాజశేఖర రెడ్డి గారికి ఎక్కువ టైం ఉండేది. అంటే తక్కువ మంది కలిస్తే ఎక్కువ టైం ఉండేది, పిలిచి మాట్లాడేవాళ్ళు. సో అప్పుడు వర్డ్ ఆఫ్ మౌత్ ఎక్కువ ఉండేది. సో అందరికీ రాజశేఖర రెడ్డి గారు బాగా పలకరిస్తారు, పిలుస్తారు, పలకరింపు బాగుంటుంది, ఇవన్నీ అంటారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంకి వచ్చే లోపల స్మార్ట్ ఫోన్లు, సెల్ ఫోన్లు, బయట ఫోటోలు పెట్టుకోవడము ఇవన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయింది. మళ్ళీ చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన సృష్టి ఏం కాదండి, we are evolving over a period of time. So ఈ టెక్నాలజీ వల్ల ఏమైందంటే, ఇప్పుడు మా ఊర్లో ఉన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒకరిద్దరు నాయకులు కాదండి, వీలు దొరికితే ఉన్న పిల్లగాళ్ళందరూ కూడా నేను వెళ్ళి జగనన్నతో సెల్ఫీ తీసుకోవాలా, ఫోటో తీసుకోవాలా అనుకుంటారు. వాళ్ళు మేము రెండు వందల రూపాయలు లేకపోతే మూడు వందల రూపాయలు లేకపోతే నాలుగు వందల రూపాయలు ఖర్చు పెట్టుకొని మేము విజయవాడకు పోవడానికైనా రెడీ, లేకపోతే ఓ వంద రూపాయలు ఖర్చు పెట్టుకొని బైకులో మేము పులివెందులకు పోవడానికి కూడా రెడీ, మాకు అవకాశం ఇవ్వండి అని ఇప్పుడు అంటారు. సో రోజుకి వందల్లో వేలల్లో కార్యకర్తలు వస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమందితో మాట్లాడగలరు? This is the biggest problem అండి. అండ్ మీరు గమనిస్తే నేను అది స్పేస్లో కూడా చెప్పాను, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఫోటోలు తీసుకునే వాళ్ళని ఒకసారి చూడండి. ఆ రామ్మ, ఆ నిల్చో, ఆ వెళ్ళు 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 అంటాడు. నువ్వు ఎక్కడ, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వు ఏం చదువుకున్నావు, మీ పేరెంట్స్ ఏం చేస్తారు, మీ నాయకుడు ఎలా ఉన్నారు, ఇటువంటివి అస్సలు అడగరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళిన ఎవరినైనా మీరు అడగండి, వారు ఊరికే ఫోటో తీసుకొని పంపించరు. ఆ వ్యక్తితో ఒక నిమిషం, ఒకటిన్నర నిమిషం మాట్లాడి పేరు కనుక్కొని, ఊరు కనుక్కొని, ఎక్కడున్నావు, యూత్ అయితే ఏం చదువుతున్నావు, బాగా చదువుకో, ఇవన్నీ చెప్పి పంపిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. నేను దగ్గరగా చూసిన వ్యక్తిగా చెప్తున్నానండి. తాడేపల్లిలో నాకు ఎవ్రీ వీక్ మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంటుంది. మంగళ బుధ గురువారాల్లో ఎప్పుడైనా జగనన్న కార్యకర్తల్ని కలిసేటప్పుడు నాకు తెలిసి మ్యాక్సిమం వారు లంచ్ స్కిప్ చేస్తారు, లంచ్ చేయరు. ఎందుకంటే ఒంటి గంటకు అయిపోతుంది అనుకుంటే అది ఏ నాలుగు నాలుగున్నర అవుతుంది. ఈవినింగ్ టీ కాఫీ అది తాగుతారు అంతే తప్పితే లంచ్ పూర్తిగా స్కిప్ చేస్తారు. ఎందుకంటే వచ్చిన కార్యకర్తల్ని చూడాలి. మనం ఒక రెండు వందలు రెండు వందల యాభై అనుకుంటే అది నాలుగు వందలు అవుతుంది. నేను మొన్న కలిసినప్పుడు కూడా జగనన్న ఇదే విషయం అడిగితే మోస్ట్ ఆఫ్ the days నేను లంచ్ చేయను ప్రదీప్, ఇంకా అది అలాగే కంటిన్యూ అవుతుంది అని చెప్పారు జగనన్న. కానీ ఇక్కడ ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే, అది ప్రాబ్లం అనే కంటే కూడా అది ఒక రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆనందదాయకం. అది ప్రాబ్లం అంటే నేను కార్యకర్త పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నా. ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే, ఇప్పుడు వెళ్ళి వచ్చినోడు ఆ సెల్ఫీ ఫోటో పెట్టుకుంటాడు, నేను జగనన్నను కలిశానని వాడు ఆనందంలో ఆ ఫోటో పెట్టుకుంటాడు. సో మిగతా వాళ్ళంతా అబ్బా వాడే కలిశాడు, మేము కలవలేకపోతున్నాము, మమ్మల్ని కలవడు జగనన్న అనేది ఒక రకమైన వాళ్ళకు ఆ ఫీలింగ్ వస్తుంది. బట్ పార్టీ పెద్దలకు కానీ పార్టీ ఆఫీస్లో ఉన్న వాళ్ళకి కానీ నేను దగ్గర నుంచి చూసిన వ్యక్తి చెప్తున్నానండి, ఎంతమందికి వీలైతే అంతమందికి జగనన్నని కల్పించి ఒక ఫోటో తీయించాలని వాళ్ళు కూడా కోరుకుంటారు. ఎందుకంటే ఎవరు వాళ్ళు వేరే వాళ్ళు కాదు, మన కార్యకర్తలే కదా. కానీ మనం కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, ఒక రోజులో మ్యాక్సిమం మూడు వందల మందిని అయితే జగన్మోహన్ రెడ్డి గారు కలవగలరు. మళ్ళీ వారికి పార్టీకి సంబంధించిన విషయాలు ఉంటాయి, పార్టీ నాయకులతో మీటింగ్స్ ఉంటాయి, రివ్యూ మీటింగ్స్ ఉంటాయి, చాలా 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 యాక్టివిటీస్ ఉంటాయి జగన్మోహన్ రెడ్డి గారికి. అవన్నీ కూడా చూసుకోవాలి అండ్ కార్యకర్తలను కూడా కలవాలి. బట్ కార్యకర్తల్ని ఖచ్చితంగా కలుస్తారు, అందరినీ కలుస్తారు. ఇది తలశిల రఘురామ్ గారు చెప్పినప్పుడు నాకు కూడా అవును కరెక్టే కదా, నేను ఎప్పుడు ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించలేదు కదా అనిపించింది. అప్పట్లో సిస్టమ్ వేరుండిందండి. ఎందుకంటే అప్పట్లో ఎవరైనా ఇప్పుడు ఉదాహరణకి రాజశేఖర రెడ్డి గారిని కలవలేదు, నేను కలవాలనుకున్నా కుదరలేదు అంటే అప్సెట్ అవుతారు. అప్పుడు కూడా అప్సెట్ అయ్యేవాళ్ళు. కానీ అది మీడియాకి ఎక్కడము, సోషల్ మీడియాకి ఎక్కడము ఉండదు, చాలా తక్కువ. ఇప్పుడు నేను వెళ్ళి కలవలేదనుకోండి ఒక ఇరవై ఐదేళ్ల క్రితము, నేను ఇంటికి వచ్చి అబ్బా నేను కలవలేదు అంటే మేబీ చెప్తే మా ఊర్లో మా వీధిలో ఉండే వాళ్ళకి తెలుస్తుందేమో, అంతకంటే తెలిసేది కాదు. ఇప్పుడు సోషల్ మీడియా దెబ్బకి నేను ఇంత కష్టపడినా ఇంత చేసినా నన్ను జగన్మోహన్ రెడ్డి గారు కలవలేదు, నన్ను పట్టించుకోలేదు అంటే అది ఒక పెద్ద వార్త అవుతుంది. మళ్ళీ నేను చెప్తున్నాను కదండి, అది ఏమీ పార్టీ ఎప్పుడు దాన్ని ఒక ప్రాబ్లం లాగా అంటే ఎందుకు అట్లా అంటున్నారు అనేది ఎప్పుడు అనుకోరు. అందరినీ కలవాలనే అనుకుంటారు, అందరికీ అవకాశం కూడా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, రాదు అన్న ప్రశ్నే ఉండదు. ఈరోజు కొందరికి అవకాశం వస్తే రేపు రావచ్చు కొందరికి, లేకపోతే ఒక వారం తర్వాత రావచ్చు, ఒక నెల తర్వాత రావచ్చు. బట్ జగనన్నకు మాత్రం అందరినీ కలవాలనే ఉంటుంది, అందరితో మాట్లాడతారు, అందరితో ఫోటోలు తీసుకుంటారు. మన కార్యకర్తలే మనకు బలం. కలవరు అన్న మాట అబద్ధమండి. ఏదో ముభావంగా ఉంటారనో లేకపోతే అంటి ముట్టనట్టుగా ఉంటారని కొందరు మాట్లాడతారు. అది ఎక్కడి నుంచి ఆ రూమర్ వచ్చిందో కూడా నాకు ఇంతవరకు అర్థం కాదండి. అన్న మాట్లాడేది చూస్తే అండి, ఇప్పుడు నన్న నాతోనే కాదు ఎంతోమందితో మాట్లాడడం, వాళ్ళు నాకు ఫోన్లు చేసి చెప్పడం ఇవన్నీ నేను చూస్తాను కదా, ఎంత డౌన్ టు ఎర్త్ అంటే వాళ్ళల్లో కలిసిపోయి ఇప్పుడు యూత్ అంటే వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందో అన్నకు తెలుసు, ఆ మాటలే అన్న మాట్లాడతారు. అంటే వాళ్ళను కంఫర్ట్ చేయడానికి వాళ్ళ ఆ, ఈ వేవ్ లెంత్కు మ్యాచ్ అయ్యేలాగే మాట్లాడతారు జగనన్న. నేను ఎంతోమందితో నేను ఇంటరాక్ట్ అయ్యాను కదండి. జగనన్నను కలిస్తే వాళ్ళ హ్యాపీనెస్ మామూలుగా ఉండదు. వాళ్ళు చెప్తారు కదా, అన్న అసలు మేము భయపడ్డామన్నా, మేము ఊహించలేదన్నా, అన్న ఇంత ఫ్రీగా మాట్లాడతారు, ఇలా మాట్లాడతారు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ అదే పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తారు. బట్ ఎస్, అందరికీ కలవాలని ఉంటుంది. ఎందుకంటే వాస్తవంగా ఇది చెప్పి ముగిస్తాను. నేను ఒక నెల క్రితం జగనన్నను కలిశాను అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మళ్ళీ అవకాశం వస్తే ఈ నెల కలవాలనుకుంటాను, నెక్స్ట్ నెల కలవాలనుకుంటాను. నాకు కూడా అనిపిస్తుంది అన్నతో వారానికి ఒకసారి కలిసి ఫోటో తీసుకోవాలని నాకు కూడా అనిపిస్తుంది. Because అది మన అభిమానం. అది ఎప్పుడు కూడా పార్టీ దాన్ని ఆ, విస్మరించదు. అలా అని చెప్పేసి కొంతమందికి అవకాశం ఇస్తాం, ఇంకొంతమందికి ఇవ్వమని కూడా పార్టీ ఎప్పుడు చెప్పదు. అందరికీ అవకాశం కలుగుతుంది, ఈ రోజు కాకపోతే రేపు. బట్ జగనన్న మీద ఆ ప్రేమ అన్నది పదింతలు ఇరవై ఇంతలు పెరుగుతూ ఉంది. అండ్ ఇప్పుడు ఆప్షన్స్ కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి అది మరింత కష్టమవుతుంది. రాజశేఖర రెడ్డి గారికైనా జగన్మోహన్ రెడ్డి గారికైనా మిగతా అన్ని ప్రపంచంలో మారుతున్నాయి కానీ మారంది ఒకటే అండి. ఏం చెప్పగలరా? టైం ఇరవై నాలుగు గంటలే ఉంటుంది. రాజశేఖర రెడ్డి గారికి ఇరవై నాలుగు గంటలే, జగన్మోహన్ రెడ్డి గారికి ఇరవై నాలుగు గంటలే. ఎంత టెక్నాలజీ మారినా, ఎంత ఏం మారినా ఆ టైం అయితే మారదు. ఆ టైంలోనే మనం అన్నీ చూసుకోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారే వచ్చి మిమ్మల్ని అందరినీ మీ ఊర్లోనే కలుస్తారు ఖచ్చితంగా. ఆ ప్రోగ్రామ్ అయితే ఉంది. వాటి వివరాలు పార్టీ పెద్దలు చెప్తారు. బట్ ఎవరైనా రాజశేఖర రెడ్డి గారు కలిసేవాళ్ళు, రాజశేఖర రెడ్డి గారు స్ట్రాటజీలు వేసేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు కలవరు అంటే మాత్రం నాకు తెలిసి ఇదే ప్రధాన కారణము. తలశిల రఘురామ్ గారు కూడా అదే చెప్పారు. ఎందుకంటే వారికి రాజశేఖర రెడ్డి గారితో కూడా పరిచయాలు ఉన్నాయి, ఆ చనువు ఉంది. యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా తలశిల రఘురామ్ గారు పనిచేశారు. సో ఎవరైనా కలవలేకపోతుంటే అన్యదా భావించొద్దు, ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని కలుస్తారు Jagananna. That is the bottom line.